సినీనటుడు మంచు మోహన్ బాబు కుటుంబ వ్యవహారం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. హైదరాబాద్ శివారు జల్పల్లిలోని మోహన్ బాబు నివాసంలోకి సాయంత్రం గేట్లు తోసుకుంటూ వెళ్లిన మనోజ్ చిరిగిన చొక్కాతో బయటకు వచ్చి బౌన్సర్లు కొట్టారని ఆరోపించారు. ఆ తర్వాత కొందరు మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు చేయి చేసుకోవడం వివాదాస్పదంగా మారింది. ఏసీపీ లక్ష్మీకాంత్ రెడ్డి, సిఐ గురవారెడ్డి మోహన్ బాబు వాంగ్మూలం నమోదు చేసుకున్నారు. ఘర్షణ అనంతరం మోహన్ బాబు స్వల్ప అస్వస్థతకు గురికావడంతో ఆయన్ను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మోహన్ బాబు, మనోజ్, విష్ణులు ఇవాళ హాజరు కావాలని రాచకొండ పోలీస్ కమిషనర్ నోటీసులు జారీ చేశారు.
సినీ నటుడు మోహన్ బాబు కుటుంబ వివాదం మరింత ముదిరింది. పరస్పర ఫిర్యాదులతో రచ్చకెక్కిన ఈ వ్యవహారం ఘర్షణలతో ఉద్రిక్తతలకు దారితీసింది. కుటుంబ వివాదం నేపథ్యంలో విదేశాల్లో ఉన్న విష్ణు మంగళవారం ఉదయం హైదరాబాద్కు తిరిగి రావడంతో మోహన్ బాబు శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లి జల్పల్లిలోని నివాసానికి తీసుకొచ్చారు. అప్పటికీ మనోజ్ అక్కడే ఉన్నారు. వివాదానికి తెరదించేందుకు మోహన్ బాబు, విష్ణు మరికొందరు సన్నిహితుల సమక్షంలో మనోజ్తో చర్చలు జరిగాయి. అయితే మనోజ్ తన భార్యతో కలిసి మధ్యలోనే బయటకొచ్చేశారు. ఈ సమయంలో విష్ణు తరపు బౌన్సర్లు మనోజ్ బౌన్సర్లను బలవంతంగా ఇంటి నుంచి బయటకు పంపించారు. దీంతో గేటు దగ్గర కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది.
पर्सनल नहीं है, खाने के लिए आप परेशान नहीं है भाई मेरे। फैमिली अंदर आप एक बार बात करा दो, मैं चले जाता। क्या बोल रहा मेरे को बोलो।
బయటకు వచ్చిన తర్వాత మాట్లాడిన మనోజ్ తాను ఆస్తి కోసం పోరాడడం లేదని, ఇది ఆత్మ గౌరవం కోసమని వ్యాఖ్యానించారు. తన తరపు వారిని కానిస్టేబుళ్లు బెదరగొట్టి ఇంటి నుంచి బయటకు పంపించారని, ఇతరుల అంగరక్షకుల్ని లోపలికి పంపించారని ఆరోపించారు. అనంతరం తనకు ప్రాణహాని ఉందని, భద్రత కల్పించాలని సాయంత్రం ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి, శాంతి భద్రతల అదనపు డీజీ మహేష్ భగవత్లకు మనోజ్ ఫిర్యాదు చేశారు.
నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు.
TV9 down please. కొంచెం డౌన్ చేయి.
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
ప్రణీత డౌన్ చేయ, ఫేస్ కనబడట్లేదు.
ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ దాక్కున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్. ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు? కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఉంది?
పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసిన తర్వాత రాత్రి 7:30 గంటల సమయంలో జల్పల్లిలోని నివాసానికి మనోజ్ తిరిగి చేరుకున్నారు. భద్రతా సిబ్బంది గేట్లు తెరవకపోవడంతో తన సిబ్బందితో కలిసి గేటును గట్టిగా నెట్టి లోపలికి వెళ్లారు. ఆ తర్వాత కొద్దిసేపటికే చిరిగిన చొక్కాతో బయటకొచ్చిన మనోజ్ బౌన్సర్లు తనపై దాడి చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మోహన్ బాబుతో పాటు వచ్చిన బౌన్సర్లు, సహాయకులు గేటు లోపల ఉన్న మీడియా ప్రతినిధుల్ని బయటకు తోసేయడంతో పాటు కర్రలతో దాడి చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి చేతిలో నుంచి మోహన్ బాబు మైకు లాక్కుని ముఖంపై కొట్టారు. బౌన్సర్లు నెట్టేయడంతో ఓ ఛానల్ కెమెరామెన్ కింద పడ్డాడు. ఈ సంఘటన జరిగినప్పుడు మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంతరెడ్డి, ఇన్స్పెక్టర్ గురువారెడ్డి అక్కడే ఉన్నారు. దాడిని నిరసిస్తూ మీడియా ప్రతినిధులు ధర్నాకు దిగారు. మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
फैमिली अंदर कैसे जाऊं?
మంచు మోహన్ బాబు, విష్ణు, మనోజ్లు ముగ్గురు బుధవారం ఉదయం 10:30 తన ముందు వ్యక్తిగతంగా విచారణకు హాజరవ్వాలని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశించారు. ముగ్గురికి వేర్వేరుగా నోటీసులు జారీ చేశారు. మోహన్ బాబు పేరుతో ఉన్న 2 లైసెన్స్డ్ తుపాకీల్ని స్వాధీనం చేసుకోవాలని పోలీసు ఉన్నతాధికారుల్ని ఆదేశించారు. మనోజ్, ఆయన భార్య మౌనిక నుంచి ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబు సోమవారం ఇచ్చిన ఫిర్యాదుపై పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. A1గా మనోజ్, A2గా ఆయన భార్య మౌనిక పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. బలవంతంగా ఇంట్లోకి ప్రవేశించడం, హాని కలిగించే ఉద్దేశంతో బెదిరింపులకు దిగడం తదితర సెక్షన్ల కింద కేసు నమోదైంది.